Hi guys, welcome to N M job official. Guys, ఈ రోజు అయితే నేను ఒక కొత్త నోటిఫికేషన్ అయితే మీ ముందరికైతే రావడం జరిగింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ అయితే స్విగ్గీ నుంచి. స్విగ్గీ వాళ్ళు వాళ్ళకి బీటెక్ ఆర్ డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ అయితే వాళ్ళు రిక్వైర్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ అనేది ఇచ్చి వాళ్ళకి ఒక జాబ్ అనేది అయితే ఇస్తున్నారు. పర్ మంత్ ఫార్టీ థౌజండ్ అనేది శాలరీ అనేది వాళ్ళు పే చేస్తున్నారు. అండ్ డైరెక్ట్ జాయినింగ్ జాబ్ అనేది అనేది వాళ్ళు ఒక మెన్షన్ చేయడం అయితే జరిగింది. గైస్, ఇక్కడ చూడండి, fifteen days training is given in Swiggy and job is given by Swiggy recruitment twenty twenty four అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Latest Swiggy recruitment twenty twenty four అదైతే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇదైతే స్విగ్గీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి ఇది స్విగ్గీ కంపెనీ అనేది రిక్రూట్మెంట్ చేస్తుంది. అండ్ ఇక్కడ జాబ్ రోల్ అనేది అయితే కాంటాక్ట్ ఎగ్జిక్యూటివ్ అనేది అయితే జాబ్ రోల్ అనేది. And anyone who and apply who completed, ఎవరైనా అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఏంటంటే డిగ్రీ ఆర్ బీటెక్ రెండిట్లో ఒకటైతే కంప్లీట్ చేసి ఉండాలి అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడైతే ఇదైతే ఇంటర్వ్యూ కండక్ట్ చేసే అనేది అయితే జాబ్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఎటువంటి ఎగ్జామ్ అనేది లేదు. అండ్ ఇక్కడ గైస్, ఇదైతే ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి ఫుల్ టైం జాబ్ ఇది. పర్ మంత్ ఫార్టీ థౌసండ్ అనేది పే చేస్తున్నారు. అండ్ వీళ్ళు ఫ్రీ ల్యాప్టాప్, అంటే వాళ్ళ వర్క్ చేయడానికి అనేది వాళ్ళ కంపెనీ వాళ్ళైతే మీకు ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ వాళ్ళ వర్క్ అనేది మీరు చేస్తారు. దాంట్లో ఇంకా మీరు ఎటువంటి పర్సనల్ యూజెస్ అనేది ఏమీ చేయలేరు. అండ్ ఇక్కడ చూడండి గైస్, కంపెనీ నేమ్ అనేది అయితే స్విగ్గీ, జాబ్ రోల్ అనేది అయితే contact executive, and education qualification అనేది అయితే డిగ్రీ అని బీటెక్ అని అని అయితే మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ ఇక్కడ చూడండి గైస్, ఎక్స్పీరియన్స్ అనేది అయితే నెసెసరీ, అంటే అవసరం లేదని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఫ్రెషర్స్ని రిక్రూట్ చేస్తున్నారు కాబట్టి. అండ్ ఎక్స్పీరియన్స్ అయితే చూడండి గైస్, ఎక్స్పీరియన్స్ అనేది అయితే అక్కర్లేదని చెప్పారు కదా. అండ్ ఇక్కడ శాలరీ అయితే ఫోర్ పాయింట్ ఎయిట్ ఎల్పిఏ, అంటే మీకు సంవత్సరానికి నాలుగు లక్షల ఎనభై వేలు అయితే వాళ్ళు ఇస్తున్నారు. అండ్ జాబ్ లొకేషన్ అయితే చెప్పడం మర్చిపోయాను గైస్, ఇదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్. ఇది మీరు ఇంట్లో నుంచే చేసుకోవచ్చు ఈ జాబ్ని. అండ్ ఇక్కడ చూడండి, లేటెస్ట్ రిక్రూట్మెంట్ ఫుల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఉంది. One of the leading company Swiggy food డెలివరీలో and గ్రోసరీస్లో. And ఇక్కడ చూడండి, ఇక్కడైతే కాంటాక్ట్ ఎగ్జిక్యూటివ్ అనేది అయితే జాబ్ రోలు. అండ్ ఇక్కడైతే మీరు డిగ్రీ కానీ బీటెక్ కానీ రెండిట్లో ఒకటైతే కంప్లీట్ చేసి ఉండాలి.
అండ్ ఇక్కడైతే మీ ఏజ్ ఎయిటీన్ ప్లస్ ఉంటే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే మీరు ఈ జాబ్కి సింగిల్ రూపీ అనేది అయితే ఖర్చు పెట్టడం అవసరం లేదు, ఎందుకంటే ఇది అప్లికేషన్ అనేది ఫ్రీ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీకు జాబ్ వచ్చిన తర్వాత మీకు forty thousand per month salary అనేది అయితే ప్రొవైడ్ చేస్తారని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూడండి గైస్, ఇదైతే ఇంటర్వ్యూ బేస్డ్ సెలెక్షన్ జరుగుతుంది. ఇక్కడ నో రిటన్ ఎగ్జామ్ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇదైతే permanent work from home job అనేది అయితే ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడైతే ఎటువంటి I mean ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అక్కర్లేదు అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ట్రైనింగ్ అయితే ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇస్తారు, ఎలా చేయాలి ఏంది అనేది వాళ్ళకి కావాల్సింది మీకు నేర్పించి మీ చేత చేయించుకుంటారు గైస్ పని అనేది. అండ్ అయితే పర్ మంత్ ఫార్టీ థౌజండ్ అనేది అయితే ఒక లెవెల్ ఆఫ్ బెస్ట్ అనేది అయితే నేను చెప్తాను. అండ్ ఇక్కడైతే చూడండి గైస్, ఎవరైతే ఇంటర్వ్యూ చేసిన తర్వాత మెరిట్ లిస్ట్ వస్తారో వాళ్ళకైతే ఈ జాబ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి గైస్, ఇక్కడైతే more details and apply link అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత క్లిక్ here అనేది మీకు ఒక ఇంటర్ఫేస్ అంటే స్విగ్గీ వాళ్ళ ఇంటర్ఫేస్ అనేది ఒకటి ఓపెన్ అవుద్ది. ఇక్కడ చూడండి, మీరు ఈ జాబ్ అనే కాకుండా వేరే జాబ్ అంటే మీకు ఏ జాబ్ కావాలో ఆ రోల్ని plus choose the job category, me job category అంటే ఏం క్యాంపసా లేకపోతే బిజినెస్, టెక్నాలజీ, క్లౌడ్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ లొకేషన్, మీ మీ లొకేషన్ దీంట్లో ఉంటే లేదు మీకు దగ్గర లొకేషన్ ఏమైనా ఉంటే మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మీకు ఆ పర్టికులర్ రోల్ బట్టి ఏమైనా జాబ్స్ ఉంటే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే చూ చూపించడం అయితే జరుగుద్ది అండ్ మెన్షన్ చేయడం అయితే జరుగుద్ది. అండ్ ఇది చూడండి, నైంటీ ఫోర్ జాబ్స్ అనేది అయితే ఉన్నాయి ఇన్ ఫార్టీ ఎయిట్ సిటీస్. ఇదైతే చూడండి, కాంటాక్ట్ ఎగ్జిక్యూటివ్ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. And about Swiggy founding, Swiggy కనిపెట్టింది అయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో అనేది అయితే ఇక్కడ మెన్షన్ జరిగింది, స్థాపించింది. అదైతే ఇప్పుడు five thousand five hundred plus సిటీస్లో అయితే ఇప్పుడు ఉంది డెలివరీ ప్లాట్ఫామ్ ఇదైతే. అండ్ ఇక్కడ చూడండి గైస్, ఇది how to work on stay attention Bengaluru ever food sense and scale up the restaurants and translate the experience into engage return contact. అక్కడ మీ ఇదైతే మీరు ఇంట్లో నుంచి చేస్తారు కాబట్టి, కంపెనీ వచ్చి బెంగళూరులో ఉంది కాబట్టి అక్కడ ఉన్న ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ని దాన్ని స్కేలప్ని దాన్ని మీరు ట్రాన్స్లేట్ అనేది చేయాలి. Attention food events, tasting and restaurant opening, మీరు దానికి సంబంధించిన వర్క్ అయితే చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఇంకా ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ మీకు ఎక్సలెంట్ రైటింగ్ స్కిల్ అనేది కావాలని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. Anchor, host, presenter and perfectly in lifestyle domain. మీకు కంఫర్టబుల్ ఇన్ కెమెరా అంటే మీరు కెమెరా ముందర మాట్లాడడం అనేది అయితే మీకు రావాలి. అండ్ ఇక్కడ మీకు హోస్టింగ్ కానీ యాంకరింగ్ కానీ అంటే మీకు మైక్ ఇచ్చి మాట్లాడమంటే మీరు మాట్లాడే విధంగా అయితే ఉండాలి. మీకు ఎక్సలెంట్గా రాసే విధానం అంటే రాసే I mean writing skills అనేది ఉండాలి. అండ్ ఇక్కడ చూడండి, గ్రామర్ అనేది అయితే మీరు బాగా నేర్చుకోవాలని అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఇది గైస్, ఈ జాబ్కి అయితే ఇది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. We are have equal opportunity employees and all qualified applicant we receive consider for employment without regarding to race, colour, religion, sex and disability status or any other characters provided by the protected by the law. మేము అనేది ఎటువంటి పాతపక్షం లేకుండా అయితే ఇస్తామనేది ఇక్కడ మెన్షన్ జరిగింది. మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై మీద లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకో ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుద్ది. అండ్ చూడండి, ఇక్కడైతే మీ రెజ్యూమ్ అనేది అయితే మీరు ఇక్కడ అటాచ్ చేయాలి. మీ ఫైల్ I mean అది డాక్యుమెంట్లు ఉంటే డాక్యుమెంట్ కానీ, వర్డ్లో అయితే వర్డ్ అనే ఏ ఫార్మేట్ అయితే ఆ ఫార్మేట్ అనేది ఇక్కడ సరిపోదు. ఇక్కడ ఉన్న ఫార్మేట్నే మీరు అటాచ్ చేయాలి. ఇక్కడైతే డాక్ ఉంది, ఇక్కడ వర్డ్ ఉంది అండ్ పీడిఎఫ్ అయితే మీరు ఇక్కడ అనేది చూస్ చేసుకోవచ్చు రెజ్యూమ్. అండ్ ఇక్కడైతే మీ నేమ్, మీ లాస్ట్ నేమ్, మీ ఈమెయిల్ అండ్ ఇక్కడ మీ మొబైల్ నెంబర్, మీ zip code, address, full address, current address, me birthday, birth of date అంటే మీరు పుట్టిన ఇయర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మీకు ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ ఉంటేనే ఇక్కడ మీరు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అండ్ మీ జెండర్, మీకు ఎంప్లాయీస్ డీటెయిల్స్ ఎవరో ఉంటే మీరు ఇక్కడ కంపల్సరీగా మెన్షన్ చేయాలి. టోటల్ ఎక్స్పీరియన్స్, కరెంట్ మీరు ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నారో అది. అండ్ ఇక్కడ చూడండి, నోట్ పీరియడ్స్ అంటే మీరు ఎన్ని రోజులు అక్కడ పనిచేశారు, కరెంట్ శాలరీ ఎంత, మీరు ఎంత కావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇంకా what gender do you identify as అనేది ఇక్కడ మెన్షన్ జరిగింది. మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అనేది అయితే పెట్టండి. మీ ఏజ్ అనేది ఇక్కడ కేటగిరీ వైజ్ ఉంది, ఆ కేటగిరీ వైజ్లో మీరు దాన్ని మెన్షన్ చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ మెసేజ్ ఫ్రమ్ అప్లికెంట్ అనేది ఒకటి ఉంది, దాన్ని మీరు ఫిల్ చేయాలనుకుంటే ఫిల్ చేయొచ్చు. దాని తర్వాత మీరు ఇక్కడ I agree అని క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ మీద అయితే మీరు క్లిక్ చేయాలి. దాని తర్వాత వాళ్ళు మీకు కాంటాక్ట్ అయ్యేలో మీకు మెయిల్ చేస్తే మీకు కాంటాక్ట్ చేస్తారు. అండ్ this guys, ఇది గైస్ అయితే ఈ స్విగ్గీ రిక్రూట్మెంట్ అనేది అయితే. ఇంకా కొత్త వీడియోస్ అయితే మీ ముందరకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching.